Hello నమస్తే, welcome back to Srinivas rock nature vlogs. So అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అండ్ చాలా చాలా thank you friends. And ఎందుకంటే అండ్ మన జర్నీ ఎప్పటి నుండో స్టార్ట్ అయింది. అండ్ నా journey start up first of all and Chintu hi చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్.
అండ్ మన చింటూ తన పని వదులుకొని కూడా చాలాసార్లు అండ్ నా వెను వెంట ఉండి అండ్ వీడియోస్ తీద్దామంటే తన పని వదులుకొని కూడా వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. అండ్ నేను ఒక్కరిని కూడా కష్టపడ్డా. అండ్ ఇంతవరకు మన ఛానల్ని సపోర్ట్ చేసి అండ్ నన్ను ఫాలో చేసిన ప్రతి ఒక్కరికి అండ్ పేరు పేరున కృతజ్ఞతలు. సో సిక్స్ హండ్రెడ్ ఫాలోవర్స్ వచ్చినందుకు అండ్ చిన్నగా మీకు ఒక Sarpraize ఇద్దామని అండ్ ఈ వీడియో స్టార్ట్ చేసినాను ఫ్రెండ్స్. వీడియో మాత్రం నచ్చితే డెఫినెట్గా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కన ఉన్న బెల్ బటన్ కూడా ట్యాప్ చేసి పెట్టుకోండి, ఎందుకంటే నోటిఫికేషన్స్ చాలామందికి వెళ్ళడం లేదు అండ్ లైవ్ పెట్టినా కూడా చాలామంది రావడం లేదు. సో ప్రతి ఒక్కరు కూడా ఆన్లో పెట్టుకొని ఆల్ ఆప్షన్ పైన పెట్టుకొని నా వీడియోలను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారని ఇప్పటి వరకు కూడా చాలామంది ఆశీర్వదించారు. అండ్ ఇక ముందు కూడా ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అండ్ చిన్న Sarpraize ఉంది. అండ్ సిక్స్ హండ్రెడ్ ఫాలోవర్స్ వచ్చినందుకు నేను ఒక చిన్న Sarpraize చేసిన అండ్ మీకు అందరికీ నచ్చుతుందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. నేను మా చింటూ ఒక అర్ధ గంట సేపు హాఫ్ అన్ అవర్ టైం కేటాయించి చాలా కష్టపడి ఇక్కడ కూర్చొని ఆ సర్ప్రైజ్ని మీకు చూపిద్దామని అండ్ ఎంతో శ్రమించినాము. సో లేట్ చేయకుండా ఆ Sarpraize ఏందనేది కూడా మీకు చూపిస్తా. అండ్ చాలా చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది. అండ్ ఒక క్యాండిల్ తీసుకున్నా అండ్ పది మ్యాచ్ బాక్సులు తెచ్చినాను ఫ్రెండ్స్ మన Sarpraize కోసము. పది మ్యాచ్ బాక్సులతోని ఇప్పటి వరకు కూడా అండ్ మనతో ఉండి మన చింటూ కూడా మనకు సహాయం చేసిండు, హెల్ప్ చేసిండు. అండ్ thank you Chintu నీకు కూడా. అండ్ ప్రతి ఒక్కసారి కూడా ఎక్కడ పోదామన్నా వచ్చిండు. సో క్యాండిల్స్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటి పెడదాం. సో Sarpraize ఏంది అనేది అండ్ మీకు చూపిస్తాను. అండ్ పదాం తీసుకో, స్టాండ్ తీసుకో. సో ఫ్రెండ్స్ అండ్ మీరు సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ మనల్ని ఫాలో చేస్తున్నారు, మన ఛానల్లోకి వచ్చిండ్రు కాబట్టి సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ వచ్చినందుకు చిన్న Sarpraize చూడండి. టెన్ మెం టెన్ మ్యాచ్ బాక్స్ తెచ్చినాము మొత్తం. అండ్ పది మ్యాచ్ బాక్స్లతోని ఈ అగ్గిపుల్లలతోని అండ్ సిక్స్ హండ్రెడ్ ఒక సంఖ్య రాసి నేను చూపిస్తున్నాను మీకు. అండ్ చూడండి అబ్బా, సో చూడండి ఫ్రెండ్స్, ఇదే మీకు Sarpraize నేను ఇచ్చబోయేది. అండ్ వన్ కే అయినాక చాలా ఉంటుంది ఇంకా. And thank you thank you thank you friends, ప్రతి ఒక్కరికి thank you all of you. And ప్రతి ఒక్కరు నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ మీకు అందరికీ మనస్ఫూర్తిగా అండ్ శిరస్సు వంచి పాద వందనాలు చేసినా పర్లేదు. అండ్ వన్ కే అయినాక చాలా మంచిగా చేస్తాను ఇంకా. అండ్ ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Thank you thank you. And ఇక్కడికి మా ఆనంద్ వచ్చిండు, తను కూడా వ్లాగింగ్స్లో ఉంటాడు, మనకు కనబడతాడు అప్పుడప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్,
అండ్ హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, బాగా చేస్తాడు అబ్బా. అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా చేస్తాడు అన్ని వీడియోస్. మీకు ఇంకేమైనా కావాలా డౌట్ అంటే కింద కామెంట్ చేయండి. ఏం డౌట్ ఉన్నా చేస్తాడు, అట్లేం లేదబ్బా.
ఓకే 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 చింటూ, నువ్వు ఏమనుకుంటున్నావు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
ఇప్పటి వరకు నీకు ఎలా అనిపించింది?
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు అయితే అన్నతో కలిసి వీడియోస్ మంచిగా చేసిన, ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ పెరిగితే మంచిగా చేస్తామని అనుకుంటున్నా.
ఓకే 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 ఫ్రెండ్స్, చూసిండ్రు కదా. అండ్ చిన్న Sarpraize, చాలా హార్ట్ఫుల్ thank you అబ్బా ప్రతి ఒక్కరికి. అండ్ మనస్ఫూర్తిగా అయితే మరొకసారి thank you చెప్తున్నా. అండ్ ప్రతి ఒక్కరు కూడా ఇలాగే మున్ముందు ఇంకా నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. సో అండ్ ఈ జర్నీ ఇంతవరకు వచ్చింది. అండ్ వన్ కే జర్నీ కూడా త్వరలోనే రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మన జర్నీలో ఎన్నో అండ్ టర్నింగ్స్ వస్తుంటాయి, వాటిని అన్నింటినీ ఎదుర్కొని కూడా నేను అండ్ టైం ఉన్నప్పుడు మీ గురించి అండ్ వీడియోస్ చేస్తూనే ఉన్నాను. అండ్ ఇంకా ముందు కూడా మంచి మంచి వీడియోస్ని తెస్తాను. అండ్ వన్ కే అయినాక నేను మంచి మొబైల్ తీసుకుంటా. అండ్ అవుట్పుట్ మంచిది ఇవ్వాలి కదా ఫ్రెండ్స్ మీకు. అండ్ అవుట్పుట్ కూడా అండ్ వాయిస్ ఓవర్ కూడా చాలా మంచిగా ఇవ్వాలి కాబట్టి అండ్ మంచి ప్రదేశాలను కూడా చూపించిస్తాను. అండ్ మనము నైట్లో డార్క్ నైట్ చూడండి, స్కూల్ ఆవరణలోకి వచ్చి ఈ సర్ప్రైజ్ని ప్లాన్ చేసిన. అండ్ సో చూడండి friends, and six hundred members అయినందుకు చిన్నగా అండ్ షాప్లో నుండి మ్యాచ్ బాక్స్లతో పాటు ఈ కేక్స్ కూడా తెచ్చినాం మేము. అండ్ తెచ్చిన అండ్ ఇప్పుడు చింటూకు మరియు ఆనంద్కు ఆ స్వీట్ను ఇస్తాము. ఆనంద్కి మంచితోని
నీకు
చూడండి ఫ్రెండ్స్, ఆనంద్ తింటున్నాడు స్వీట్. అండ్ తినేసేయ్. ఓకే ఓకే తిను చింటూ. సో నా తరపు నుండి మీకు ప్రతి ఒక్కరికి అండ్ స్వీట్ తినండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు కూడా. అండ్ వన్ కే అయినాక కూడా ప్రతి ఒక్కరికి కూడా చాలా గ్రాండ్గా చేస్తాను నేనైతే మాత్రం. అండ్ త్వరలోనే వన్ కే రావాలని మీరు అందరూ కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. అండ్ స్వీట్, చిన్న స్వీట్ ఇది. అండ్ ఈ Sarpraize మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం డెఫినెట్గా కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని తెలియపరచండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, బాయ్. ప్రతి ఒక్కరికి బాయ్ చెప్పు Anand,
Bye friends.
Chittu.
Bye friends.
Okay friends, bye. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మేము ముందు ఉంటాం. Okay, bye.